అనురాధ నక్షత్రంలో జన్మించిన వారి గుణగణాలు. ఈ అనురాధ నక్షత్రానికి అధిపతి శని. ఇది దేవగణ నక్షత్రము. అనురాధ నక్షత్రానికి అధిదేవత సూర్యుడు, జంతువు జింక, రాశాధిపతి కుజుడు. ఈ నక్షత్రంలో జన్మించిన వారు జలక్రీడల యందు ఆసక్తులై ఉంటారు. నైతిక ధర్మము, పెద్దలు, వృద్ధుల పట్ల గౌరవాన్ని కలిగి ఉంటారు. అవసరాలకు తగినంత మాత్రమే ప్రజా సంబంధాలను వృద్ధి చేసుకుంటారు. జీవితంలో స్థిరపడడానికి సమయం పడుతుంది వీరికి. విద్యలలో రాణించడానికి కొంత సమయం కావాలి. ఆరంభంలో కొన్ని సమస్యలను ఎదుర్కొన్న తరువాత కాలంలో నిరాటంకంగా విద్యలను అభ్యసిస్తారు. వీరి ఉద్యోగ జీవితంలో మొదట ఒడిదుడుకులను ఎదుర్కొన్న తరువాత నిలదొక్కుని ముందుకు విజయవంతంగా సాగిపోతారు. వీరు ప్రేమ వివాహాలనే చేసుకుంటారు. గుర్తింపు పత్రాలు లేకున్నా కొన్ని విద్యలలో పురోగతిని సాధిస్తారు. విద్యల పట్ల ఆసక్తిని కలిగి ఉంటారు. ఉన్నత విద్యలు అభ్యసించి ఉన్నత పదవులను అధిరోహిస్తారు. పెద్దల ద్వారా స్వల్పంగా అయినా ఆస్తులు లభిస్తాయి. కుటుంబ శ్రేయస్సు కొరకు కొన్ని పదవులను చేపడతారు. కీలక సమయంలో బంధువర్గం నుండి నమ్మక ద్రోహం కూడా వీరికి ఎదురవుతుంది. తండ్రి పద్ధతులు నచ్చవు. తల్లి మీద విశేషమైన అనురాగం ఉంటుంది. సహోదర సహోదరి వర్గము బాధ్యతలను నెత్తిన వేసుకుంటారు. యంత్రాలు, భూములు, గృహాలు, వాహనాలకు సంబంధించిన విదేశీయానము, దూర ప్రాంత ఉద్యోగము, దూర ప్రాంత విద్యా విధానము మీద ఆసక్తులై ఉంటారు. సలహాలు చెప్పి మార్గాలు చూపి అనేక మందికి పురోగతి తోడ్పడతారు. ఆత్మీయులు ఎంతమంది ఉన్నా కూడా ఏకాంతంగా ఉన్న అనుభూతిని వీరు కలిగి ఉంటారు. సాహిత్య కళారంగాలను వైరాగ్యము మిశ్రమం చేసి ప్రయోగాలు చేస్తారు. వైద్య విద్యలలో రాణిస్తారు. సంతానం వలన ఖ్యాతి లభిస్తుంది వీరికి. ఎవరి పట్ల శాశ్వత అనుబంధాన్ని ఉన్నట్టు భావించరు. ఒక్కసారి లాభం సంపాదించిన రంగంలో తిరిగి వీరు ప్రవేశింపరు. నిలకడగా నికరముగా ఉండే ఉద్యోగాలలో స్థిరపడతారు. వృద్ధాప్యము అన్ని విధాలుగా బాగుంటుంది. భారత కాలమానం ప్రకారం నక్షత్రాల్లో Anuradha Nakshatram కూడా పదిహేడవ నక్షత్రం.